Hello friends, YouTuber Shanmukh Jaswanth ఈ పేరుకి పెద్దగా పరిచయమే అక్కర్లేదు. సాఫ్ట్వేర్ డెవలపర్, సూర్య వెబ్ సిరీస్లతో తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకొని తన నటనతో ఎంతో మంది అభిమానులను సంపాదించుకున్నాడు. అలాగే బిగ్ బాస్లో కూడా అవకాశాన్ని దక్కించుకున్నాడు. అయితే బిగ్ బాస్కి వెళ్ళి మాత్రం చాలా నెగిటివిటీని మూట కట్టుకున్నాడనే చెప్పవచ్చు. ఇదిలా ఉండగా Shanmukh jashwanth, దీప్తి సునైనా ఎన్నో ఏళ్ల నుంచి రిలేషన్లో ఉన్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఏమైందో ఏమో కానీ షన్ను బిగ్ బాస్ నుంచి బయటికి వచ్చిన తర్వాత దీప్తి సునైనా అయితే సడన్గా బ్రేకప్ చెప్పి అందరినీ షాక్కి గురి చేసింది. అసలు దీప్తి సునైనా ఎందుకు బ్రేకప్ చెప్పిందో తెలియక షన్ను అయితే కొన్ని రోజులు డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు. అలాగే కొన్ని కేసులలో కూడా ఎదుర్కొన్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు దాని నుంచి బయటికి వచ్చి షన్ను అయితే సినిమాలతో చాలా బిజీగా ఉన్నాడు. వెండితెర మీద కనిపించడమే తన డ్రీమ్ అంటూ షన్ను చాలాసార్లు అందరికీ తెలియజేశాడు. ప్రస్తుతం దిల్ రాజు ప్రొడక్షన్లో అయితే ఒక మూవీ అయితే షన్ను చేస్తున్నాడు. ఇదిలా ఉండగా ఇటీవల షన్ను అయితే దీప్తి సునైనాకి పెద్ద షాకే ఇచ్చాడని చెప్పవచ్చు. షన్ను రీసెంట్గా తన ఇన్స్టాగ్రామ్ వేదికగా తన girlfriend ని పరిచయం చేస్తూ ఒక పోస్ట్ అయితే పెట్టాడు. గాడ్స్ ప్లాన్, గాడ్ ప్లాన్ని ఎవరూ మార్చలేరు, నాకు గాడ్ ఇచ్చిన పెద్ద గిఫ్ట్ వి అంటూ ఇంకా తనైతే క్యాప్షన్ పెట్టడం జరిగింది. తను నన్ను అంతా అర్థం చేసుకుని నా లైఫ్లోకి వచ్చింది అంటూ షన్ను పెట్టడంతో అందరూ కూడా ఇంకా కంగ్రాచులేషన్స్ అంటూ పెట్టుతున్నారు. అలాగే కొందరు మాత్రం అరే ఏంట్రా ఇది ఇంత షాక్ ఇచ్చావు అంటూ ఆశ్చర్యానికి గురవుతున్నారు. మరి మీ అభిప్రాయం ఏంటో కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేసేసేయండి. subscribe.